మీడియా అంటే ఏ ప్రభుత్వం వచ్చినా, ఏ ముఖ్యమంత్రి వచ్చినా అధికార ప్రభుత్వానికి శాశ్వత శత్రుపక్షంగా ఉండాలి మీడియా. ప్రజలకి మిత్రపక్షంగా ఉండాలి. ప్రజలకి కష్టాలు వస్తే, కన్నీళ్ళు వస్తే, అన్నం లేకపోతే, రోడ్డు లేకపోతే, కరెంట్ లేకపోతే, మురుగుంటే, దోముంటే, ఏగుంటే, చేముంటే, ఇలాంటివన్నీ పొలాలు పండకపోయినా, అది ఎండిపోయినా, అతివృష్టి అయినా అనావృష్టి అయినా ప్రజల తరఫున మీడియా అంటే జర్నలిజం, అంటే జర్నలిస్టు, వాడే గ్రేట్ మ్యాన్. అలాంటి వాళ్ళు ప్రభుత్వాన్ని ప్రింట్ మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో అంటే ఛానల్స్లో ప్రభుత్వాన్ని ఎండగట్టాలి. ఏం చేస్తున్నారు మీరు ప్రజలు ఏడుస్తుంటే? ఏం చేస్తున్నారు మీరు ప్రజలకు రెండు పూట్ల అన్నం లేకపోతే? మీరు ప్రభుత్వంలోకి వచ్చినప్పుడు ఎలాంటి వాగ్దానం చేశారు? ఇలాంటి ప్రశ్నలన్నీ ప్రజల తరఫున మీడియా ఎండగట్టాలి, ప్రభుత్వాన్ని హెచ్చరించాలి. కానీ ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందో తెలుసా? కొంతమంది media, example TV5, ABN, Maha TV, Eenadu, ETV, Andhrajyothi, వీళ్ళందరూ అసలు ప్రజల తరఫున ఉండటమే మానేశారు. కాబట్టే ఆంధ్రదేశంలో ఇంత అనర్థాలు జరుగుతున్నాయి. కాళ్ళు ఎరగొడుతున్నారు, హాస్పిటల్ పాలవుతున్నారు, చచ్చిపోతున్నారు, జైళ్ళకి వెళ్తున్నారు. ఎందుకు? ప్రశ్నిస్తున్నందుకు. ఎవరు ప్రశ్నించాలి? TV5 లాంటివాడు, ABN లాంటివాడు, ఆంధ్రజ్యోతి లాంటివాడు, వాళ్ళు ప్రశ్నించాలి. వాళ్ళు ఇప్పుడు ప్రశ్నించట్లా. TV5 example చూసుకోండి మీరు. ఎవడన్నా నాలాంటి వాడు ప్రశ్నిస్తుంటే మొత్తం ఒక గంట అరగంట నుంచి ఎవడో యాంకర్లో పెట్టుకొని పోసాని గుండా, పోసాని రౌడీ, పోసాని సైకో, పోసాని ఎవడు, వాడు ఎలా ప్రశ్నిస్తాడు ప్రభుత్వాన్ని? ఎలా మా నారా chandrababu నాయుడు ఎలా ప్రశ్నిస్తున్నాడు? ఎందుకు ప్రశ్నిస్తాడు? వాడెవడు? వాడేమన్నా పోసాని ఎంపీయా, పోసాని ఎమ్మెల్యేనా? ఎట్ట ప్రశ్నిస్తాడు? ఈ సైకో. ఒక తిట్టు ఎవడు తిడతారు?
నేను నీకు ఓటేస్తే నాకు అది ఇస్తా అన్నావు, అది ఇవ్వకపోతే ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ప్రశ్నించి ప్రశ్నించి కోపం వచ్చి తిడతా ఉన్నారు. నేను అలాంటి వాడినే. ఎందుకు మీరు ఈ వాగ్దానం చేసి ఎందుకు ఇవ్వరు? అదెందుకు అడగరా మీరు? 600 వాగ్దానాలు చేసావు మిస్టర్ నారా chandrababu నాయుడు, ఎందుకు ప్రజలకి వాగ్దానాలు ఫుల్ఫిల్ చేయలేదని చెయ్యరా? కుక్క TV5 కుక్క. అదిరా మీడియం అంటే, అదిరా జర్నలిజం అంటే. నేను ప్రజల తరఫున పోరాడుతుంటే నీకు వచ్చిన నష్టం ఏంట్రా? నీకు లాభం ఉంది. ఎందుకు చెప్పంటావా? నాలాంటి వాళ్ళని తిట్టి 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 తిట్టిన తర్వాత మీకేమొచ్చింది? వాడు మన బిఆర్ నాయుడికి చక్కగా తిరుమల కొండలో నన్ను నాలాంటి వాడిని తిట్టించినందుకు, నాలాంటి వాడిని అణగదొక్కినందుకు చక్కగా ఆయనకి టీటీడీ చైర్మన్ పోస్ట్ ఇచ్చారు. ఆ ఉత్సాహంతో నాయుడు తెలుసు ఎట తిట్టిస్తున్నాడు. అరే రేపు నుంచి పోసాని గారిని చంపేసినా పర్వాలేదురా, ఆ లెవెల్లో వాడి గురించి మాట్లాడండి. కొండ మీద కూర్చొని, సార్ ఇక్కడ నువ్వు సిగ్గులేదురా నీకు, నువ్వు జర్నలిస్టువా, నువ్వు ఎందుకు పెట్టావు జర్నలిజం? ప్రజల కోసం. నీ డబ్బులు కావాలనుకో వడ్డీ వ్యాపారం చేసుకో, పొలం దున్నుకో, ఇంకో వ్యాపారం పెట్టుకో. మీడియా వ్యాపారం కాదురా సన్నాసి. మీడియా అంటే నథింగ్ బట్ సర్వీస్. ఎవరికి? ప్రభుత్వాలకు కాదురా, మాకు, మా ప్రజలకి. నేను ప్రజల తరఫున ఏమైనా అన్నానా? ఏమైనా అన్నానా చెప్పు. నేను తిట్లు తిట్లు తెగ బూతులు తిట్టానంట. ఒరే, ఒక తిట్టు వలన సమాజం నాశనం కాదురా. సమాజం ఎక్కడా నాశనం కాదు ఈ ప్రపంచంలో. ఒకడొకడు తిట్టాడంటే, రాస్కెల్ అన్నాడంటే, బాస్టర్డ్ అన్నా అంటే, నీ అమ్మ అన్నాడంటే ఆ తిట్టు సమాజం నాశనం కాదురా. సమాజం ఎప్పుడు నాశనం వద్దంటే మా దగ్గరకు వచ్చి, అమ్మా మాకు ఓట్లేయండి, మీ కష్టాలు తీరుస్తా, మీ కన్నీళ్లు తుడుస్తా, మీకు లైట్లు ఇస్తా, మీకు చదివిస్తా, మీకు బూట్లు ఇస్తా, మీకు చెప్పులు ఇస్తా, అన్నం పెడతా, ఎకరాలు భూమిస్తా, ఇల్లు కట్టిస్తా అని ఎలక్షన్లు గెలిచిన తర్వాత క్వశ్చన్ చేస్తే చెప్పుతో కొడుతున్నారే, వాళ్ళ వల్ల ప్రమాదం.
మా ఎడిటర్ గారు posani krishna murali గారు వస్తా అన్నారు, posani krishna murali గారిని ఇంటర్వ్యూ చేద్దాము అని చెప్పారు. చెప్పిన తర్వాత ఓకే అన్నా నేను. ఓకే అన్న తర్వాత ఆయన చాలా సీనియర్. మా ఎడిటర్ గారు అప్పట్లో నేషనల్ ఛానల్స్ నుంచి బాగా ఎక్స్పీరియన్స్తో వచ్చారు ఆయన. వచ్చిన తర్వాత ఓకే అన్నా నేను. posani krishna murali గారు ఫస్ట్ టైం, అంటే నాకు నేను చూడటం కానివ్వండి, మాట్లాడటం కానివ్వండి, అది ఫస్ట్ టైం. ఫస్ట్ టైం అయితే ఆయన ఏం చేశారంటే, అలా మాట్లాడతాడని నేను కూడా ఊహించలే.
ఊహించలేదు.
నేను ఊహించలా. ఊహించకపోతే ఆయన ఏమన్నారంటే, ఒక ఇంపార్టెంట్ వ్యక్తి గురించి మగవేశ్య, వాడికి ఏం తెలుసు, వాడు వేస్ట్ ఫెలో అన్నింటూ తెలుగుదేశం పార్టీలో అలాంటి లేడీస్ ఉన్నారు, ఇలాంటి లేడీస్ ఉన్నారు, అలా ఉంటుంది ఇలా ఉంటుంది అనేసి ఎస్టాబ్లిష్ చేశాడు, మాట్లాడేశాడు. మాట్లాడిన తర్వాత నాకు ఆప్షన్ లేదు ఇక. ఎంతసేపు ఉన్నా తగ్గట్లా. లేచి నిలబడ్డాడు. లేచి నిలబడి అసహ్యంగా బాడీని చూపిస్తున్నాడు నాకు. చూపిస్తున్నప్పుడు నేను కూర్చోమన్నా. నేనేమన్నా అంటే, సినిమా ఇప్పుడు మీరు రాజకీయ నాయకులు అలా లేరా ఇలా లేరా అంటున్నారు.
నేను ఎందుకు అడిగానంటే మీ అభిమానులు చెప్పిద్దాం మీ ద్వారా అదే.
యా, లేదు, రాజకీయ నాయకుల్లో అటువంటి వాళ్ళు ఉన్నారు, ఇటువంటి వాళ్ళు ఉన్నారని మాట్లాడుతున్నారు మీరు. మరి సినిమా ఇండస్ట్రీలో రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసేవాళ్ళు లేరా? తప్పులు చేసేవాళ్ళు లేరా? అవినీతి అక్రమాలు చేసి సినిమాలు తీసేవాళ్ళు లేరా? అబద్ధాలు చెప్పేవాళ్ళు లేరా? ఏ లేరా సినిమాలో అన్నాను నేను. లేరా అన్నాను, లేరా అన్నా నేను.
అంతే.
ఓకే, ఉన్నారు అన్నాడు ఆయన. ఎస్, మీరు ప్రసారం చేయండి ఇది, మీకు అప్పుడు కూడా చూడండి. నేను ఇటువంటి వాళ్ళు మీ సినిమా ఫీల్డ్లో లేరా అంటే, రాజకీయాల్లో తిడుతున్నారు మీరు, రాజకీయ నాయకులను తిడుతున్నారు మీరు, పార్టీని తిడుతున్నారు మీరు, మీ ఫీల్డ్లో కూడా లేరా అన్నా.
అన్నాను. అది
నేను గొప్పవాడు కాదు, అది యూజ్ చేస్తున్నందుకు నేను ఇప్పటికీ బాధపడుతున్నా. నేను అదేం గొప్పవాడు కాదంటున్నా.
అవునండి.
కానీ ఆయన ఏమనాలి, అటువంటి వాళ్ళు లేరు, అటువంటి వాళ్ళు అన్న. ఆయన ఏమన్నారు, ఉన్నారు అన్నాడు, ఉన్నారు అన్నాడు.
అవునండి. ఉన్నారు. అవునండి.
ఉన్నారన్న వ్యక్తిని వదిలిపెట్టేసి ప్రశ్న అడిగిన వ్యక్తి అంటపడ్డారు వీళ్ళు. ఓకే, ఆ తర్వాత చూస్తే మా యాజమాన్యం బాగా నన్ను ఆదుకుందండి.
అది.
ఆ వర్డ్ తర్వాత నన్ను తీసేయమని, లేకపోతే ప్రోగ్రాం చేయొద్దని చెప్పి ప్రముఖ వ్యక్తులు, చాలా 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 ప్రముఖ వ్యక్తులు చేసిన మా TV5 chairman గారు ఒప్పుకోలే. సాంబశివరావు మాట తప్పు కావచ్చు, కానీ లేదు, ఇక చాలా చాలా తట్టుకున్నారు ఆయన. ఆయనకి చాలా ప్రెషర్ వచ్చినా తట్టుకున్నారు, నాకేం ఇబ్బంది కూడా కలగలేదు. ఇప్పుడు తర్వాత కాస్టింగ్ కౌచ్ వచ్చింది. తర్వాత శ్రీరెడ్డి గారు కానివ్వండి, మిగతా వాళ్ళు కానివ్వండి, ఒక 100 మంది సినిమా వాళ్ళు వచ్చి నన్ను ఇట్లా చేశారు, నన్ను అట్లా చేశారు అన్న తర్వాత చాలా మంది అన్నారు, నువ్వు మాట్లాడింది కరెక్టే సాంబశివరావు, వీళ్ళు ఆ రోజు ఏదో బాధపడ్డారు వీళ్ళు అంటే, వీళ్ళు చూస్తున్నాం కదా, ఫిలిం ఛాంబర్ నిండా ఇల్లే కొట్టుకుంటున్నారు.
అవును. <laughs> అవును.
నన్ను ఎవరైతే నా మీద కేసు పెట్టారో, ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఇప్పుడు కేసుల్లో ఉన్నారు, ఇటువంటి కేసులోనే ఉన్నారు. నేను ఆశ్చర్యపోయా, నేనేదో అనుకోకుండా అన్నాను, అదేం అనాలని లేదు.
అవును. <laughs>
తర్వాత నేను విత్డ్రా కూడా చేసుకున్నాను, చాలా ఇబ్బంది పడ్డాను.
ఆయన ఇంటెన్షన్ కాదండి అది.
కానీ ఏంటో అది అలా అయిపోయింది సార్, అంతే తప్ప నేను అటువంటి మనిషిని కాదు, అటువంటి అనే వ్యక్తిని.
అవును. ఎందుకంటే మిమ్మల్ని చూసిన తర్వాత ఎవరు అలా అనలేరు. అక్కడ ఆ డిబేట్ ఆ సందర్భానుసారంగా అలా వచ్చింది.
యా,
అది కావాలని అనలేదు మీరు. ఇప్పుడు కొడాలి నాన్నగారు వాళ్ళు కావాలని అంటుంటారు, ఇప్పుడు బోరుగడ్డ అనిల్ గారు అంటుంటారు.
అనిల్ విలి.
సరే స్వామి, మీరు ఎంతో ఎక్స్పీరియన్స్ పీపుల్.